సామర్లకోటలో మహిళా కానిస్టేబుల్ జయశాంతి చేసిన మానవతా చర్య రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు పొందుతోంది. డ్యూటీలో లేకపోయినా చేతుల్లో చిన్న బిడ్డను మోసుకుంటూ అంబులెన్స్ కు ట్రాఫిక్ క్లియర్ చేసి ఆమె మానవత్వానికి నిదర్శనంగా నిలిచారు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట పోలీస్ స్టేషన్ కు చెందిన జయశాంతి డ్యూటీ అనంతరం ఇంటికి వెళ్తూ సామర్లకోట కాకినాడ రహదారిలో ట్రాఫిక్ లో చిక్కుకున్న అంబులెన్స్ ను గమనించారు. తన పరిధి కాకపోయినా వెంటనే స్పందించి ట్రాఫిక్ ను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనపై హోంమంత్రి అనిత వంగలపూడి ఫోన్ ద్వారా అభినందించి విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో కుటుంబంతో కలిసి సత్కరించారు. ప్రజల ప్రాణాలే ప్రధానం అనే ఆమె సేవాభావం అందరికీ ఆదర్శంగా నిలిచింది.
ఏమ్మా,
ట్రాఫిక్
వెళ్ళని గుడ్ డ్యూటీ అమ్మా. ఈ కుర్రని పెట్టుకుని డ్యూటీ చేసినట్టే రికార్డ్ అమ్మా. నువ్వు పర్లేదమ్మా, చెయ్యాలి ఖచ్చితంగా.
మీరు ఏ స్టేషన్ పరిధమ్మా?
Rangampeta police station.
ఎందుకు ఇక్కడ మీరు విధులు నిర్వహిస్తున్నారు?
నేను డ్యూటీ నుంచి రిటర్న్ వస్తున్నాను, ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పి చేస్తున్నాను.
ఓకే, thank you అమ్మా.
ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా?
Thank you madam.
ఇందుకు కొడుకా కూతురా నీకు? నీ చేతిలో ఉన్న వాళ్ళు
బాబు మేడం, బాబు మేడం.
ఎంత ఏజ్ ఎంత?
2 సంవత్సరాలు 5 నెలలు మేడం.
Very good. ఆడిని ఎత్తుకొని ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా?
చెప్పాలి కదా మేడం, మన బాధ్యత మేడం.
వెరీ గుడ్ అమ్మా.
మేడం మీతో పోల్చుకుంటే నిజంగా నాకు చాలా ఇన్స్పిరేషన్ మేడం. మీరు అనగా, లోకేష్ సార్ వాళ్ళ మిస్సెస్ బ్రాహ్మణి గారు అనగా, మన రామ్ చరణ్ గారు మిస్సెస్ అనగా, అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి మనకేంటో ఏదో ఒకటి చెయ్యాలి ప్రజలకి చేస్తారు కదా మేడం. అది చాలా ఇష్టం మేడం నాకు.
అమ్మ, మీరు డైరెక్ట్ గా చేస్తారు, మేము ఇండైరెక్ట్ గా చేస్తాము. మీ సర్వీసెస్ కూడా.
ఇండైరెక్ట్ గా ఏంటి మేడం, మొన్న ఒక కానిస్టేబుల్ కి సీమంతం చేశారా మేడం, మళ్ళీ ఆ బేబీని ఎత్తుకున్నారు. నేను ఫాలో అవుతాను మేడం మిమ్మల్ని.
అయ్యో బాగుంది. ఏం లేదు, చాలా మంచి పని చేసావు. ఆ రోజు అందరూ కూడా ఒకటేంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది. అవి మనకి చిన్న పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది.
Thank you madam, thank you.
ఈ రోజు ఆ పోలీస్ మీద నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను, ఏ పోలీసుల గురించి అయినా చెడ్డగానే మాట్లాడతారు, కానీ మా పోలీసులు చాలా మంచి వాళ్ళు అని చెప్తా.
అవును అవును మేడం,
వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్. అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు.
thank you. అవును మేడం, thank you madam.
ఒకరోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడా లేకపోతే నేను ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడో రామ్మా ఒకసారి.
మేడం నాకు మీతో ఒక పిక్ ఇప్పించాను మేడం, చాలా నేను మా ఇంట్లో పెద్ద ఫ్రేమ్ కట్టి పెట్టేసుకుంటాను మేడం, నిజంగా చాలా ఇష్టం మేడం మీరంటే.
అయ్యయ్యో, నీ కొడుకుని తీసుకొని రా, నీ కొడుకుని తీసుకొని రా.
తీసుకొస్తాను మేడం, మా ఫ్యామిలీ అందరం కలుస్తాం మేడం ఖచ్చితంగా.
రా అమ్మా, రా అమ్మా, డెఫినెట్ గా రా ఒకసారి.
Thanks madam. సరే మేడం, వస్తాను మేడం. మా హస్బెండ్ కూడా సెలవు పెట్టుకుని ఒకసారి రమ్మని తీసుకుని రమ్మంటాను మేడం.
ఏం చేస్తుంటారు మీ ఆయన ఏం చేస్తుంటారు?
మా ఆయన కూడా మన డిపార్ట్మెంటే madam, STF constable madam.
ఓ good good. ఎక్కడ చేస్తున్నాడు?
అయితే ఆయన పల్నాడులో చేస్తున్నారు మేడం. అంటే పల్నాడు డిస్టిక్ నాగార్జున సాగర్ లో చేస్తున్నారు మేడం.
ఓకే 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 అమ్మా, తప్పకుండా రండి, ఇద్దరు రండి.
మేడం వస్తాం మేడం. Thank you madam.
బాబుని తీసుకొని రండి.
నేనే మిమ్మల్ని కలవడానికి చాలా సార్లు ట్రై చేశాను మేడం, స్పౌజ్ కోసం అనేసి చాలా సార్లు వచ్చాము. అయినా స్పౌజ్ కోసం కన్నా ఎక్కువ మీతో పిక్ కోసం వచ్చాను మేడం నేను.
<laughs> తప్పకుండా.
అలాంటిది ఈరోజు మీరు నాకు కాల్ చేశారు madam. Happy madam.
22nd నేను విజయవాడలో ఉంటానమ్మా, వీలైతే రండి ఆ రోజు.
Thank you madam. వస్తాను మేడం, తప్పకుండా వస్తాను మేడం.
ఓకే అమ్మా, రా అమ్మా.
ఉంటాను మేడం.
ఓకే అమ్మా, Okay అమ్మా, Okay.
Thank you madam. ఉంటాను madam.
Thank you madam.
దగ్గర కూర్చో.
సాంబార్ చిన్న బౌల్
సాంబార్ ఏమంటారు మా వాడికి? ఓన్లీ సాంబార్ అడుగుతుంటాడు మేడం. ఇడ్లీ సాంబార్, ఇడ్లీ సాంబార్ తినేసి వెళ్ళిపోతాడు మేడం.
సాంబార్ తింటావా నాన్న? ఇడ్లీ సాంబార్ తింటావా?
వేసాను ఇందులో ఇడ్లీ.
వద్దులే, నేను వేస్తున్నాను సాంబార్ వేస్తాను.
ఇడ్లీ ఇడ్లీ వేస్తాను
ఏం చదువుతున్నావు నువ్వు ఇప్పుడు?
చెప్పినాను, చెప్పు చెప్పానా నీకు అన్నీ?
నిన్న సానా సతీష్ గారు ఫోన్ చేశారు.
మేడం.
దా, రావాలి.
చెప్పు, ఏం కాదు.
ఎవరంటే ఇష్టం నీకు? ఎవరు హీరో? ఏ హీరో అంటే ఇష్టం నీకు?
పిచ్చి మేడం మా వాడికి. టీవీలో వస్తారు కదా మేడం, అమ్మ పవన్ కళ్యాణ్ సార్ వచ్చేస్తారు, రామ్మ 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 అంటాడు మేడం. నాన్న నన్ను వెళ్ళు నాన్న అంటారు. నేను వా వా చూడు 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 అంటారు.